శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కార్తీక పురాణం పదిహేనవ అధ్యాయం. దీప ప్రజ్వలనం జ్ఞానప్రదాయకం. వశిష్ఠుడు జనకుడితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాల్లో ఎక్కడైనా దీపారాధన, నృత్యం, గానం, దీపమాల సమర్పణల్ని చేసినవారు ముక్తి మోక్షాల్ని పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో గాని మరెక్కడైనా గాని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించేవాళ్లు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపాన్ని పైకి ఎగద్రోసి ప్రజ్వలింపజేసినా వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమై వారికి సకల శుభాలు కలుగుతాయి. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యం అపారం. అటువంటి వారిని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను విను. జనక మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికొచ్చాడు. అది కార్తీక మాసం. మానవ ధర్మంలో ఆచరించాల్సిన జప తప స్నాన సంధ్యాదులన్నింటికీ వీలుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. పక్క ఊరికి వెళ్లి ప్రమిదలు, నూనె, వత్తులు తీసుకొచ్చి దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలతో దీపాల్ని వెలిగించాడు. తాను పాటించే నియమాల్ని పాటిస్తూనే ప్రతిరోజూ దీపాల్ని వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలో ఒక కలుగులో ఒక ఎలుకుండేది. ఆ కార్తీక మాసంలో శుక్ల ద్వాదశి నాడు తినటానికేమీ లేక ఏది దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరుగుతోంది. అయినా దానికేం దొరకలేదు. ఆ ఆలయంలో దీపాల్లో ఒక దీపం కొడిగట్టి వాసనొస్తోంది. అదేదో తినే పదార్థం అనుకుని ఆ వాసనను బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్లి ఆరిన వత్తిని నోటితో పట్టుకుని లాగింది. కాని దాన్ని తినటం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలో వత్తితోనే పక్క ప్రమిద మీదకు వెళ్ళింది. ప్రమిదలో దీపంతో నోటిలో వత్తి అంటుకుంది. అది చూసి ఎలుక విదిలించేసరికి ఆ నోట్లో వత్తి మొదటి ప్రమిదలో పడి వెలుగుతోంది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన వల్ల ఆ ఎలుక మానవాకారాన్ని పొందింది. యతీశ్వరుడు ఆ మానవుని చూసి, అయ్యా, మీరెవరని ప్రశ్నించారు. మునీంద్ర, నేనీ ఆలయంలో ఒక కలుగులో నివసించే ఎలుకను. ఎంతకాలంగా ఉంటున్నానో ఎందుకుంటున్నానో నాకైతే తెలియదు. మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరినటువంటి దీపాన్ని నోటబట్టుకుని అవతలి ప్రమిదను తాకాను. అప్పుడు నా నోట్లో వత్తి మండింది. ఆ మండుతున్న వత్తిని ఆరిన దీపపు ప్రమిదలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవాకారం వచ్చింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్యదృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాన్ని గమనించాను. అయ్యా, ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి. తినటానికి ఏం దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలో ఉన్న దీపజ్వాలను చూశావు. అందులో ఆరి ఉన్న ప్రమిదలో వత్తిని తినే వస్తువని భ్రమపడి నోటితో కరుచుకొని ప్రక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలో జ్వాలతో నీ నోట్లో వత్తి వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ నశించాయి. మానవాకారాన్ని ధరించావు. పూర్వజన్మలో పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు.
గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైనమతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణమనే తాపత్రయంలో పడి ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యల్ని, కులాచారాల్ని నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందువల్ల నీకు చెడు అలవాట్లొచ్చాయి. వీటితో పాటు మద్యపానం చేస్తూ వ్యభిచరిస్తుండేవాడివి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వల్ల, దేవతారాధనకు దూరమైనందువల్ల ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందువల్ల నువ్వు జన్మాంతరాల్లో చేసిన పాపమంతా తొలగింది, కర్మ పరిపక్వత కలిగింది, మానవ జన్మ లభించింది. ఇక మీదటైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తి పొందు అని యోగి ప్రబోధించెను. కార్తీక పురాణం పదిహేనవ అధ్యాయం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.